ఫ్రీడమ్ వేరుశనగ నూనెతో వంటింటి ఊరగాయలకు మన ఊరి రుచిని తెచ్చేద్దాం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh స్వరూపం మరోసారి మారబోతుందా? andhra pradesh ఒక రాష్ట్రంగా అలానే ఉన్నప్పటికీ అంతర్గత స్వరూపంలో మాత్రం మౌలిక మార్పులు తప్పదనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో 13 జిల్లాల రాష్ట్రంగా andhra pradesh ఏర్పడింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దీనిలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలనేటువంటి నిర్ణయం ముందుగానే ప్రకటించారు. దానికి తగ్గట్టుగానే పార్లమెంటు నియోజకవర్గాల్లోని అంశాలని ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా పరిగణిస్తూ 25 జిల్లాలకి రూపకల్పన చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇదే క్రమంలో కొన్ని విమర్శలు, అంటే ముఖ్యంగా అరకు జిల్లా ఏర్పాటులో వచ్చినటువంటి కొన్ని ప్రతికూలతల్ని, భౌగోళికంగా ఉన్నటువంటి అంశాలని దృష్టిలో ఉంచుకుని 26 జిల్లాలుగా దీన్ని సవరించింది. అయితే ఇప్పుడు కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి chandrababu naidu ప్రభుత్వం మరోసారి జిల్లాల్ని సవరించేందుకు సిద్ధమవుతున్నట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా మార్పులు చేయొచ్చు, ఏ అంశాల ప్రాతిపదికన రాష్ట్ర ప్రభుత్వం మరోసారి జిల్లాల సవరణని చేపట్టబోతోంది? ఒకవేళ జిల్లాల్ని సవరిస్తే ఎన్ని కొత్త జిల్లాలు ఏర్పడబోతున్నాయి? ఫైనల్గా andhra pradesh లో ఎన్ని జిల్లాలు ఉండే అవకాశం ఉంది? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటగా andhra pradesh ప్రస్తుత స్వరూపం ఏ విధంగా ఉంది ఒకసారి దాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది తెలంగాణ రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత andhra pradesh ప్రస్తుత సమగ్ర స్వరూపంగా దీన్ని చూడాల్సి ఉంటుంది. 13 జిల్లాల రాష్ట్రం కాస్త 26 జిల్లాలకు పెరిగింది. ప్రతి పార్లమెంటుని ఒక యూనిట్గా పరిగణలోకి తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారమే ప్రస్తుతం andhra pradesh లో జిల్లాల స్వరూపం కనిపిస్తుంది. సో ఈ విధంగా చూస్తే ఉత్తరాంధ్ర నుంచి ఒకసారి మొదలు పెడదాం. శ్రీకాకుళం జిల్లా, ఇది మొదటి జిల్లా, శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలో వచ్చేటువంటి జిల్లా. అలానే రెండవది విజయనగరం జిల్లా. ఇక్కడ కొన్ని సవరణలు జరిగినాయి. ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో భారీ ఎత్తున అసలు మార్పులు జరిగినాయి. ఎందుకంటే ఉమ్మడి విశాఖ జిల్లాని 3 జిల్లాలుగా విభజించినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని అటు పార్వతీపురం మన్యం జిల్లాలోకి వెళ్ళి, అలానే ఇటు అల్లూరి సీతారామరాజు జిల్లాలోకి వెళ్ళి, ఇది మొత్తం కలిపి అరకు పార్లమెంటరీ నియోజకవర్గం. ఈ ఒక్క మార్పు మినహా మిగతా ప్రతి యూనిట్ కూడా andhra pradesh లో ఉన్నటువంటి లోక్సభ స్థానాలకి అనుగుణంగా జరిగినటువంటి జిల్లానే. సో ఇదొక్కటే, ఎందుకంటే ఇందులో ఈ చివరి నుంచి ఆ చివరికి, అంటే ఇది పొడవుగా ఉన్నటువంటి భౌగోళిక స్వరూపం కావడం వల్ల ఒక జిల్లాగా పెడితే కనుక చాలా ఇబ్బందులు వస్తాయనేటువంటి చర్చ వచ్చిన నేపథ్యంలో విజయనగరం జిల్లాలో కొన్ని భాగాలు, శ్రీకాకుళం జిల్లాలో కొన్ని యూనిట్లు కలిపి పార్వతీపురం జిల్లాగా మారింది. ఇది మొత్తం కలిపి చూస్తే కనుక అరకు పార్లమెంటరీ నియోజకవర్గంగా చూడాలి. ఇక ఆ తర్వాత అన్నీ కూడా అనకాపల్లి పార్లమెంటు స్థానం, విశాఖ పార్లమెంటు స్థానం, కాకినాడ పార్లమెంటు స్థానం, అలానే ఇక్కడ చూస్తే కోనసీమ పార్లమెంటు స్థానం, అంటే ఇది అమలాపురం పార్లమెంటు స్థానం అనమాట, కోనసీమ జిల్లాగా మారింది. అలానే ఈస్ట్ గోదావరి, ఇది రాజమండ్రి పార్లమెంటు స్థానం. ఇటు చూస్తే ఏలూరు, ఇది ఏలూరు పార్లమెంటు స్థానం, ఇటువైపు వెస్ట్ గోదావరి ఇది నరసాపురం పార్లమెంటు స్థానం, కృష్ణా జిల్లా అంటే మచిలీపట్నం పార్లమెంటు స్థానం, ఎన్టీఆర్ జిల్లా అంటే ఇది విజయవాడ పార్లమెంటు స్థానం, పల్నాడు జిల్లా ఇది నరసరావుపేట పార్లమెంటు స్థానం, ఇది గుంటూరు జిల్లా గుంటూరు పార్లమెంటు స్థానం, అలానే ఇది చూస్తే బాపట్ల జిల్లా బాపట్ల పార్లమెంటు స్థానం, ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు పార్లమెంటు స్థానం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అంటే ఇది నెల్లూరు పార్లమెంటు స్థానం, ఇది తిరుపతి జిల్లా ఇది తిరుపతి పార్లమెంటు స్థానం వస్తుంది. ఇందులో చూస్తే కనుక ఆసక్తికరమైనటువంటి మలుపు ఇక్కడే కనిపిస్తుంది. మొత్తం కూడా కోస్టల్ బెల్ట్, బట్ కోస్టల్ బెల్ట్లో ఉన్నటువంటి భాగాలు రాయలసీమలోకి వెళ్ళిపోయినాయి. ఇది రాయలసీమ స్వరూపంగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. సో తిరుపతి పార్లమెంటు స్థానంలో వచ్చినటువంటి నియోజకవర్గాలన్నీ దీన్ని కేటాయించడం వలన రాయలసీమకు సముద్రం వచ్చినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అలానే చిత్తూరు పార్లమెంటు స్థానం, అన్నమయ్య జిల్లా అంటే ఇది రాజంపేట పార్లమెంటు స్థానం, కడప జిల్లా కడప పార్లమెంటు స్థానం, నంద్యాల నంద్యాల పార్లమెంటు స్థానం, కర్నూలు కర్నూలు పార్లమెంటు స్థానం, అనంతపురం అనంతపురం పార్లమెంటు స్థానం, సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు స్థానం. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి సమగ్ర స్వరూపం. ఈ విధంగా చూస్తే కనుక ఇక్కడ జిల్లాల లెక్కను మనం ఒకసారి పరిశీలనలోకి తీసుకొని చూస్తే 26 జిల్లాలు ఉన్నాయి. అలానే పార్లమెంటు స్థానాల పరంగా చూస్తే అంటే 26 జిల్లాలు, పార్లమెంటు స్థానాల పరంగా చూస్తే 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇది ఆంధ్రప్రదేశ్ లెక్క. అయితే ఇప్పుడు విభజిస్తే ఏ విధంగా విభజిస్తారు, దీనిపైన ఎక్కువ చర్చ జరుగుతుంది. 32 జిల్లాల కొత్త రాష్ట్రంగా అంటే 32 జిల్లాలని ఏర్పాటు చేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం దానిపైన అధ్యయనం చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అసలు 32 జిల్లాలు ఏ ప్రాతిపదికన చేస్తారు? ఎందుకంటే నిన్న ఒక ఆసక్తికరమైనటువంటి స్టేట్మెంటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఇచ్చారు. మార్కాపురం జిల్లా ఏర్పడబోతోంది అనేటువంటి మాట స్పష్టంగా చెప్పారు. ఎందుకు చెప్పారు? మార్కాపురం జిల్లాకి వచ్చినటువంటి సమస్య ఏంటి, అలానే ఈ జిల్లాల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటి, దీన్ని మనం ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. కొత్తగా జిల్లాల ఏర్పాటు అనేది కనుక జరిగితే ఏ విధంగా జరగవచ్చు అనే దానికి ఒక ప్రాతిపదిక కనిపిస్తుంది. ఆ ప్రాతిపదిక ఏంటనేది విశ్లేషిద్దాం. ఇది నియోజకవర్గాల వారికి అంటే అసెంబ్లీ నియోజకవర్గాల్ని జిల్లాల పరిధిలోకి తీసుకుంటూనే కొన్ని చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సెంటిమెంట్ పరంగా ఉన్నటువంటి కొన్ని మౌలిక అంశాలని రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే జిల్లాల విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఒక పార్లమెంటు స్థానాన్ని యూనిట్గా తీసుకుంటే రేపు డీలిమిటేషన్ 2025లో జరిగేటువంటి డీలిమిటేషన్ తర్వాత ఏ పార్లమెంటు ఏ స్వరూపంలో ఉంటుందో, ఏ అసెంబ్లీ ఏ పార్లమెంట్లోకి వెళ్తుందో కూడా క్లారిటీ లేదు. కాబట్టి పార్లమెంటు స్థానాల వారీగా గనక ఈ విభజన అనేది జరిగితే కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకటి ప్రధానమైనది గోదావరి జిల్లాల్లో జరిగినటువంటి ఏలూరు పార్లమెంటరీ స్థానం పరిధిని చూస్తే కనుక అటు రాజమండ్రికి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాలు కూడా ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అలానే మార్కాపురం జిల్లా కూడా అటువంటి సెంటిమెంటే ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భౌగోళికంగా, సాంస్కృతికంగా, చారిత్రకంగా ఏ ఏ ప్రాంతాలతో మరొక ప్రాంతానికి అన్యోన్యత, అవినాభావ సంబంధం ఉందో ఆ అంశాలను దృష్టిలో పెట్టుకుని జిల్లాల ఏర్పాటు జరగాలని ముఖ్యమంత్రి chandrababu naidu భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలోనే ఈ ప్రతిపాదనలు బయటకు వస్తున్నాయి. ఒకసారి మనం చూద్దాం. పలాస జిల్లా అనేటువంటిది ఒక జిల్లా ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. పలాస జిల్లా కనుక ఏర్పాటు అయితే ఈ జిల్లాకు సంబంధించి ప్రధానంగా రెండు అంశాలు ఇక్కడ అటు కొనన ఉన్నటువంటి ఇచ్చాపురం అసెంబ్లీ స్థానం, పలాస, టెక్కలి, పాతపట్నం ఈ నాలుగిటిని కలిపి పలాస జిల్లా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన. అలానే శ్రీకాకుళం పార్లమెంటు స్థానాన్ని చూస్తే కనుక ఈ నాలుగు అసెంబ్లీ స్థానాలు కూడా పలాస కేంద్రంగా ఉంటుంది, సెంటర్ పాయింట్గా ఉంటుంది కాబట్టి ఆ నిర్ణయం తీసుకోవాలి. అలానే శ్రీకాకుళం పార్లమెంటు స్థానం చూస్తే శ్రీకాకుళం, ఆమదాల వలస, నర్సన్నపేట, ఎచ్చెర్ల, రాజాం ఈ 5 అసెంబ్లీ స్థానాలని పరిగణలోకి తీసుకుని ఒక జిల్లాగా ఏర్పాటు చేయాలని. పార్వతీపురంకి సంబంధించి పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఈ నాలుగిటిని, అంటే ఇది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండేది పాలకొండ, సో ఇవన్నీ కూడా ఈ నాలుగిటిని ఒక యూనిట్గా చేసి పార్వతీపురం జిల్లా ఏర్పాటు చేయాలని. విజయనగరం కేంద్రంగా విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి ఈ 6 స్థానాలని ఒక యూనిట్గా తీసుకుంటే విజయనగరం జిల్లా ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఇవన్నీ కూడా చారిత్రకంగా, భౌగోళికంగా కూడా ఆదాన ప్రదానాలు ఉన్నటువంటి ప్రాంతాలు. అంటే ఒక్కొక్క ప్రాంతంతో ఒక్కొక్క ప్రాంతానికి సత్సంబంధాలు, సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇలా కొన్ని యూనిట్స్ని డిసైడ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అదే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే Bheemili, Visakha east, west, north, south, Gajuwaka, Pendurthi ఈ 7 నియోజకవర్గాల్ని కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తూ విశాఖ జిల్లాని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక అరకుకు సంబంధించి అరకు, పాడేరు, జీమాడుగుల ఈ ప్రాంతాలు, ఎందుకంటే ఈ అరకు జిల్లాలో ఇప్పుడున్నటువంటి జిల్లాలో ప్రత్యేకంగా రంపచోడవరం వంటి ప్రాంతాలను కూడా కలిపారు. అవి ఈస్ట్ గోదావరితో, తూర్పు గోదావరితో అనుబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి ప్రాంతాలు. సో అందుకని వాటిని మళ్ళీ ఇటు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అనకాపల్లి జిల్లా, అనకాపల్లి కేంద్రంగా చోడవరం, అనకాపల్లి, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉంది. కానీ భౌగోళికంగా ఏంటంటే అక్కడ సారూప్యత దగ్గర తన ఉన్నటువంటి పరిస్థితి, నర్సీపట్నంతో ఎక్కువ కనెక్ట్ అయి ఉండేటువంటి పరిస్థితి తునికి ఉంది కాబట్టి తునిని అటువైపు ఇస్తూ అనకాపల్లి జిల్లా ఏర్పాటు చేయాలని. కాకినాడ జిల్లాకి సంబంధించి ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, రూరల్, రామచంద్రాపురం ఈ నియోజకవర్గాలతో కాకినాడ జిల్లా ఏర్పాటు చేయాలని. రాజమండ్రి జిల్లాకు సంబంధించి చూస్తే అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు. ఇప్పుడు ఈ కొవ్వూరు, నిడదవోలు అనేవి ఏలూరు జిల్లా పరిధిలోకి వస్తున్నాయి. ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. కానీ కొవ్వూరు బ్రిడ్జే మధ్యలో అడ్డం, గోదావరి బ్రిడ్జే అడ్డం రాజమండ్రికిను కొవ్వూరికి. కాబట్టి ఇది అందరికీ తెలిసిందే, ఇది కొత్త విషయం ఏం కాదు. అందుకనే ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని దీన్ని రాజమండ్రి జిల్లా యూనిట్గా పరిగణించాలని. అమలాపురం జిల్లా పరిస్థితికి వచ్చేసరికి రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, పి గన్నవరం, మండపేట, కొత్తపేట వీటన్నిటినీ కలిపి అమలాపురం జిల్లా ఏర్పాటు చేయాలని. ఇక నర్సాపురం జిల్లాకు సంబంధించి తణుకు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం ఈ అసెంబ్లీ నియోజకవర్గాలతో నర్సాపురం పార్లమెంటరీ స్థానం ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నర్సాపురం పార్లమెంట్ స్థానంలో పెద్ద మార్పులు ఏమి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇవి యథాతథంగానే ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. అలానే ఏలూరు పార్లమెంటు పరిధిలోకి వచ్చేసరికి గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు వీటిని యాక్చువల్గా ఇక్కడ మచిలీపట్నంలో ఉన్నటువంటి కైకలూరుని తీసుకొచ్చి ఇందులో కలిపారు. ఎందుకంటే ఇది పార్లమెంటరీ స్థానం ఏలూరులోకి వస్తుంది కాబట్టి కైకలూరుని, ఇది కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి అసెంబ్లీ స్థానం. సో దీన్ని మళ్ళీ ఇటు అలానే నూజివీడుని కూడా తీసుకొచ్చి ఇందులో కలిపినటువంటి పరిస్థితి ఉంది, ఏలూరు జిల్లాలో కలిపినటువంటి పరిస్థితి. సో దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేయాలని భావిస్తుంది ఏలూరు జిల్లాకు సంబంధించి ఈ 5-6 నియోజకవర్గాలతో కూడినటువంటి జిల్లా. అలానే మచిలీపట్నానికి సంబంధించి కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఈ 6 అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఒక జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలానే ఇక్కడ ఇంకొకటి విజయవాడ జిల్లాకు సంబంధించి తిరువూరు, నూజివీడు, గన్నవరం విజయవాడను ఆనుకుని ఉంటుంది, కానీ వాస్తవానికి ఇది మచిలీపట్నం పార్లమెంటరీ స్థానంలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు అది తూర్పు కృష్ణా అంటే కృష్ణా జిల్లాలో ఉంది, ఇది విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. సో పెనమలూరు ఇది కూడా మచిలీపట్నంలోనే ఉన్నటువంటి పరిస్థితి. అవన్నీ కూడా విజయవాడకి చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలు, విజయవాడను ఆనుకుని ఉండేటువంటి ప్రాంతాలు కాబట్టి పార్లమెంటరీ స్థానం కంటే కూడా నియోజకవర్గాలు అసెంబ్లీ యూనిట్లను ప్రాతిపదికగా తీసుకుని ఒక జిల్లా ఏర్పాటు చేయాలని Vijayawada east, west, Vijayawada central, Mylavaram. So ఇవన్నీ కూడా పాత పార్లమెంటరీ స్థానంలో ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ ఉన్నవే. అదనంగా ఇందులో వచ్చే గన్నవరం, పెనమలూరు ఇందులో యాడ్ అయ్యేటువంటి నూజివీడు కూడా, ఈ 3 నియోజకవర్గాలు ఇందులో యాడ్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుంది విజయవాడ జిల్లాకు సంబంధించి. ఇక్కడ కొత్త జిల్లా ఇంకోటి ఏంటంటే అమరావతి జిల్లా అనేది ఇప్పుడు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. అమరావతి రాష్ట్ర రాజధానికి సంబంధించి ఒక సమగ్ర స్వరూపం ఇవ్వాలంటే కనుక అమరావతికి ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ ఇవ్వాలనేటువంటి మాట మొదటి నుంచి వస్తుంది. అసలు అమరావతి స్వరూపాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. సో ఇప్పుడు అమరావతిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలన్నింటి దృష్టిలో పెట్టుకుని అమరావతి జిల్లాను ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులోకి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. జగ్గయ్యపేట, నందిగామ ఉమ్మడి కృష్ణా జిల్లాలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు, ఈ 4 ఉమ్మడి గుంటూరు జిల్లాలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. సో ఈ మొత్తం 5 అసెంబ్లీ నియోజకవర్గాల ప్రాతిపదికన అమరావతి జిల్లా ఏర్పాటుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంకురార్పణ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా సిఆర్డిఏ పరిధిలోకి వచ్చేటువంటి జిల్లాలు. అంటే విజయవాడ నియోజకవర్గం, విజయవాడ నుంచి సిఆర్డిఏ అంటే ఒక మెట్రోపాలిటన్ అథారిటీ లాంటిది కాబట్టి మచిలీపట్నం వరకు కూడా సిఆర్డిఏ పరిధి వస్తుంది. కానీ ఇవన్నీ ఎక్కువ శాతం కోర్ క్యాపిటల్కి దగ్గరగా ఉండేటువంటి ప్రదేశాలు. అలానే గుంటూరు జిల్లాకు సంబంధించి తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు ఈ నియోజకవర్గాలన్నీ కూడా గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాలు. ఇక బాపట్ల జిల్లా పరిస్థితి చూద్దాం. రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పరచూరు ఇవన్నీ కలిపి బాపట్ల జిల్లా ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి నియోజకవర్గాలుగా ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక నరసరావుపేటకు సంబంధించినటువంటి చూస్తే చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ ఇవి కూడా నరసరావుపేట ప్రస్తుత నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఇక మార్కాపురం జిల్లా గురించి ఏదైతే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ప్రతిపాదించారో మార్కాపురం జిల్లాకి ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ ఉంది. గతంలో చరిత్ర పరంగా చూసినా కానీ మార్కాపురం జిల్లా ఏర్పాటు కావాలనేది ఒక పెద్ద ఉద్యమం ఎప్పుడెప్పుడో జరిగినటువంటి ఒక 30-40 ఏళ్ల క్రితం చూసినటువంటి ఆందోళన అది. సో అలానే చూస్తే దీనిలోకి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి మండలాలతో అసెంబ్లీ నియోజకవర్గాలతో ఈ జిల్లా ఏర్పాటు అవుతుంది. ఒంగోలు పార్లమెంటరీ పరిధిలో ఉండేటువంటి ఒంగోలు జిల్లా అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండెపి, కందుకూరు ఈ ఇప్పుడు కందుకూరుని తీసుకొచ్చి నెల్లూరులో కలిపారు. దీని మీద కూడా తీవ్రమైనటువంటి వివాదం నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నెల్లూరు కంటే కూడా కందుకూరు వాళ్ళకి ఒంగోలుతోనే అనుబంధం ఎక్కువ. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒంగోలు జిల్లాలో ఈ భాగం చేయాలనేటువంటి ప్రతిపాదన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి కావలి, కోవూరు, అలానే నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి వీటితో నెల్లూరు జిల్లా ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇక్కడ కొత్తగా గూడూరు జిల్లా ఏర్పడబోతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే గూడూరు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట ఈ నియోజకవర్గాలు తీసుకొచ్చి తిరుపతి జిల్లాలో కలపడం వలన కోస్టల్ బెల్ట్లో ఉన్నటువంటి ఐడెంటిటీ, ముఖ్యంగా నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు ఉన్నటువంటి ఐడెంటిటీ పూర్తిగా పోయింది. ఇస్రో షార్ కేంద్రం కూడా తిరుపతి జిల్లా పరిధిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భౌగోళికంగా కోస్తాతో అనుబంధం ఉన్నటువంటి ప్రదేశం కావడం, ఇంకో వైపు నుంచి చూస్తే ఆ గూడూరు జిల్లాను కనుక ప్రత్యేక జిల్లాగా మలిస్తే కనుక దానికి ఉండేటువంటి ప్రత్యేకతలను కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీహరికోట లాంటి కేంద్ర స్థానం కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని విభజించాలని నిర్ణయించారు. ఇక తిరుపతి జిల్లా పరిధిని కొంత కుదించినటువంటి పరిస్థితి ఉంది. శ్రీకాళహస్తి, అలానే సత్యవేడు, తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్ని తిరుపతి జిల్లా పరిధిలోకి తీసుకొస్తున్నారు. సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి ఈ జిల్లాలతో తిరుపతి జిల్లా ఏర్పాటు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అలానే చిత్తూరు జిల్లాకు సంబంధించి పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం ఇవన్నీ కూడా ఆల్రెడీ చిత్తూరు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాలే. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం, చారిత్రకంగా ఎంతో ప్రాధాన్యం ఉన్నటువంటి మదనపల్లి జిల్లాకు సంబంధించి ఎప్పటి నుంచో డిస్కషన్ ఉంది. కేవలం రాజంపేట జిల్లాలో దాన్ని ఒక భాగం చేసి పడేసింది గత ప్రభుత్వం. ఎందుకంటే జనగణమన అధినాయక జయహే అనేటువంటి పాటని కూర్చింది మదనపల్లి జిల్లాలో. అలానే అనేకమైనటువంటి ప్రత్యేక అంశాలు ఉన్నాయి మదనపల్లికి సంబంధించి. Jiddu Krishnamurti school of thinking అనమాట. అంటే అటువంటి అనేకమైనటువంటి విద్యా సంస్థలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లి ఒక కేంద్ర స్థానంగా ఉండేది. అందుకని మదనపల్లి ఐడెంటిటీని మళ్ళీ మదనపల్లి కల్పించే విధంగా పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి వీటితో కలిపి మదనపల్లి జిల్లాని 25వ జిల్లాగా ఏర్పాటు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. హిందూపురం జిల్లాకు సంబంధించి కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. అంటే పేర్లు ఇవే పెడతారని కాదు, బట్ ఏంటంటే హిస్టారికల్గా ఉన్నటువంటి ఆ ఎవిడెన్సెస్ని దృష్టిలో పెట్టుకుని అదే పేర్లతో ఇక్కడ మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. సో ఈ నియోజకవర్గాల్ని ఆయా జిల్లాల పరిధిలోకి తీసుకొచ్చి చేస్తే కనుక ఎక్కువ ఐడెంటిటీ ఉండొచ్చు, జియోగ్రఫికల్ ఐడెంటిటీ ఉండొచ్చు అనేటువంటి ఆలోచన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది హిందూపురానికి సంబంధించి. అనంతపురానికి సంబంధించి రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఇది అనంతపురం జిల్లా మళ్ళీ పెద్దగా ఉంది. దీనిలో ఒక గుంతకల్లు జిల్లా విడిగా ఏర్పాటు చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. బట్ ఒక ప్రతిపాదన మాత్రమే. ఈ నియోజకవర్గాల పరంగా చూస్తే మొత్తం 9 నియోజకవర్గాలు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 8 నియోజకవర్గాలు వస్తున్నాయి మొత్తం. ఇవి ఒక 4, అవి ఒక 4, 8 నియోజకవర్గాలు వస్తున్నాయి. కాబట్టి దీన్ని ఏ విధంగా ఫైనల్ చేస్తారనేది చూడాలి. ఇక ఆదోని జిల్లా, ఆదోని కూడా చాలా పేరున్నటువంటి ప్రాంతం, వ్యాపార కేంద్రంగా ఒకప్పుడు విలసిల్లినటువంటి కేంద్రం. కాబట్టి ఆదోని జిల్లా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉండేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలే. సో దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యయనం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత కర్నూలు జిల్లా, నందికొట్కూరు, కర్నూలు, డోను, కోడుమూరు 4 నియోజకవర్గాలతో కర్నూలు జిల్లా, నంద్యాలకు సంబంధించి శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాళ్యం ఈ 5 జిల్లాలతో కలిపి 5 అసెంబ్లీ స్థానాలతో కలిపి నంద్యాల జిల్లా. కడపకు సంబంధించి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప అంటే ఇక్కడ కూడా 6 అసెంబ్లీ స్థానాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఒక జిల్లా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. ఇక రాజంపేట జిల్లాకు సంబంధించి బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి ఈ 4 అసెంబ్లీ స్థానాలతో ఇది ఒక జిల్లా ప్రతిపాదన వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం కలిపి చూస్తే 32 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన జరిగేటువంటి అవకాశం ఉందండి. ఆంధ్రప్రదేశ్లో అంతర్గత నైసర్గిక స్వరూపంలో మార్పులు చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో కొన్ని ముఖ్యమైనటువంటి జిల్లాలు మనం అంటే చరిత్రపరంగా చూస్తే మదనపల్లి జిల్లా కావచ్చు, అలానే ఆదోని జిల్లా కావచ్చు, ఇటు గూడూరు జిల్లా కావచ్చు, వీటికి కొన్ని మార్కాపురం జిల్లా కావచ్చు, వీటికి కొన్ని ఐడెంటిటీస్ ఉన్నాయి. అలానే ముఖ్యంగా రాజధానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీ అమరావతి జిల్లా. సో ఇవి ఒక 5-6 కొత్త అంశాల ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు చేసినటువంటి 26 జిల్లాలకు సంబంధించి పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు, కానీ పార్లమెంటరీ స్థానాలను పరిధిలోకి తీసుకొని చేయడం వల్ల కొన్ని చోట్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే రాష్ట్ర ప్రభుత్వం 32 జిల్లాల, ఇంకో జిల్లా పెరుగుతుందా, 33 జిల్లాలు అవుతుందా, కానీ ఓవరాల్గా మాత్రం ఒక అధ్యయనం చేయాలని డిసైడ్ చేసింది. అతి త్వరలోనే 6 నెలల నుంచి సంవత్సరం లోపే ఈ కొత్త జిల్లాలకు సంబంధించినటువంటి స్వరూపాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 2025లో డీలిమిటేషన్కి సంబంధించినటువంటి చర్చ మరింత విస్తృతంగా జరిగేటువంటి స్కోప్ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ స్థానాల సంఖ్య 175 నుంచి 225కు పెరిగేటువంటి అవకాశం ఉంది. 50 అసెంబ్లీ స్థానాలు పెరిగేటువంటి, ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలుగానే మనం 4 నియోజకవర్గాలు, 6 నియోజకవర్గాలు, ఈ 4 8 కావచ్చు, 6 కావచ్చు, 9 కావచ్చు. కాబట్టి అప్పటి జనాభా ప్రతిపాదనను బట్టి, అప్పటి అవసరాలను బట్టి దీన్ని విశ్లేషించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే 32 లేదా 33 జిల్లాలతో ఒక ప్రత్యేకమైనటువంటి విశ్లేషణ చేయడం ద్వారా ఆయా ప్రాంతాలకి అభివృద్ధిని మరింత చేరువ చేసేందుకు అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన chandrababu naidu ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇందులో ముందడుగు వేయాలంటే ముందుగా సమగ్ర అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఫెయిలర్స్ అప్పుడే బయటకు వస్తున్నాయి. సో ఎంతకాలం లోపు ఇది కార్యరూపం దాలుస్తుందో వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.